దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని గబ్బినను అది దొంగ సొమ్మనుట తప్పురమ్మా. ఆ
ఓహో, నీ అదృష్టం చేత నీకు కాంత లభించినదంటావు.
అవునయ్యా,
అలాగైనా నీ పేరేమిటో చెప్పరాదు?
అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతయ్యా.
హరిశ్చంద్ర విశ్వామిత్రుడికి అప్పపడుతునని అర్చనది కూడా నీవేనటయ్యా?
అవునయ్యా,
అలాగైనా తపోధనుండైనా ఆ మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారపోయినప్పుడు మొన్న అతనికి యజ్ఞార్థమైచ్చదన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన.
ధారపోయినప్పుడు అందులకు వ్రాసి పుచ్చుకున్న పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా కలవా?
అయ్యా, నా సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములకును భయపడి నిక్షేపము అంటే ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఉండు, నాకిప్పుడు మంచి ఉపాయం తోచినది. నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు గైకొని పోము. నేను నీకు ఆ సొమ్ము ఇవ్వవలసినది కాదు అని పోరాడు. నీ తరపున నేను న్యాయవాదిత్యము గైకొని రాయి గ్రుద్దుచూ వాదించదును.
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి లభించినది.
అయ్యా, అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, కానీ ఊరకుండు. నాకెవ్వరి సహాయము అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలయును. కానీ ఇటులెంతైన ధనము వచ్చినను రాని గాధిరాచూతి నాకెటు కష్టములు తెచ్చనేని యోగ్యని దివ్య భోగములన్నిటికీ నాకాజనదారి ఇచ్చిన ఈయనే. నే సత్యముందప్ప,
అటులంత వరకు
నే సత్యముందప్ప ఇటు సూర్యుండటు తోచనేయలు వినుండి మీరు ముమ్మాటికి. ఆ
ఏమోయి.